అందుకని వంటల్లో చింతపండు వేయటం బదులుగా మనం పులుపు కొరకు ఏ రుచి వాడుకుంటే బాగుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. చింతపండు వల్ల నష్టాలు ఇవి అని తెలుసుకున్నాం. చింతపండు వేయకుండా మనం వండే వంటకు పులుపు రావాలంటే ప్రత్యామ్నాయపు పులుపు గురించి ఆలోచన చేయాలి. ఈ ప్రకృతిలో అనేక రకాల పులుపులు ఉన్నాయి, చింతపండే కాదు. మనం వాడుకోదగిన ఇతర పులుపులు చూస్తే చింతకాయ. ఇదేంటండి, చింతపండు చింతకాయ ఒకే చెట్టు నుంచి వస్తున్నాయి కదా, చింతపండు చెడన్నారు, మరి చింతకాయ వేసుకోమంటారేమిటి అని మీకు ఆలోచన కలగచ్చు. చింతపండులో విరోచనకారి అనే మందు ఉంది, చింతకాయలో మాత్రం విరోచనకారి అనే మందు తయారు కాదు. పచ్చి చింతకాయలో పులుపు మాత్రమే ఉంటుంది. ఈ చింతకాయ ముదిరే కొద్దీ, చివరకు ముగ్గే కొద్దీ ఫైనల్గా ఎండేసరికి అసలు మెడిసినల్ వాల్యూ అప్పుడు డెవలప్ అవుతుంది. చూడండి, పచ్చి కొబ్బరి లేతగా ఉన్న దాన్ని తీసుకొచ్చి గ్రైండ్ చేయండి, మనకి కొబ్బరి నూనె వస్తుందేమో. పచ్చి వేరుశెనగ పప్పులు లేతగా ఉన్నప్పుడు వాటిని గ్రైండ్ చేయండి, ఆయిల్ తయారవుతున్నాము. అది ముదరాలి, ఎండాలి ఆయిల్ రావాలంటే. అలాగే మెడిసినల్ వాల్యూ కూడా పక్వ దశకు వచ్చేసరికి వాల్యూ డెవలప్ అవుతుంది, కానీ లేత దశలో ఉన్నప్పుడు పులుపు మాత్రమే ఉంటుంది. అందుచేత చింతపండును నిత్యం వాడటం మాని చింతకాయ దొరికిన రోజుల్లో దాని బదులుగా చింతకాయ వేసుకోవటం వంటల్లో మంచిది. ఈ చింతకాయని ఇన్ని నీళ్లు పోసి ఉడికించి గొజ్జుగా తీసి ఆ తుక్కుని తీసేసి ఆ గొజ్జుని వంటల్లో వేసుకుంటే చక్కటి పులుపు వస్తుంది, హాని ఉండదు. చింతపండు బదులుగా రెండవ ప్రత్యామ్నాయం చింత చిగురు వాడుకోవచ్చు. దొరికిన సీజన్లో మీరు దాన్ని ఎందులైనా వాడుకోవచ్చు. అన్ సీజన్ కదా అనొచ్చు, వాడుకోవటం తప్పులేదు, అది మంచి పులుపు. మూడవ ప్రత్యామ్నాయపు పులుపు చూస్తే చింతపండుకి ఉసిరికాయలు, చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి, ఇవి దొరికిన సందర్భాల్లో మనం ఏది అనుకూలంగా ఉంటే ఆ పులుపుని వంటల్లో వాడుకోవచ్చు. సాంబార్లో కానీ, పులుసుల్లో కానీ, పప్పులో కానీ, ఆకుకూరల్లో కానీ ఉసిరికాయ వేసుకుంటే బాగుంటుంది. పెద్ద ఉసిరికాయలు దొరికినప్పుడు వాటిని మనం ముక్కలు కోసి ఉంచుకుని ఎండపెట్టుకుని అవసరమైతే వాటిని పౌడర్ చేసుకుని చట్నీల్లో వాటిలో కూడా వేసుకోవచ్చు. ఆ ఉసిరికాయ ముక్కలను కూడా డైరెక్ట్గా ఎండిన వాటిని నానపెట్టుకుని మళ్ళీ పప్పులైనా వేసుకోవచ్చు. ఈ మూడవ మార్పు చింతపండు బదులు ఉసిరికాయలు. నాలుగవ పులుపు పచ్చి మామిడికాయలు. ఈ రోజుల్లో సుమారుగా ఎనిమిది తొమ్మిది నెలల పాటు పచ్చి మామిడికాయలు దొరుకుతున్నాయని చెప్పచ్చు. ప్రతినిత్యం మామిడికాయ అందిన రోజులల్లా వంటల్లో చింతపండు బదులుగా పచ్చి మామిడికాయ వేసుకుంటే మంచిది. పచ్చి మామిడికాయలు బాగా దొరికిన రోజుల్లో వాటిని కొని ముక్కలు కోసి ఎండపెట్టుకుని ఆ మామిడికాయ ముక్కలను కూడా మనం దాచుకోవచ్చు. సంవత్సరం పొడుగునా నిలవ ఉంటాయి. ఈ ఎండిన మామిడి ముక్కల్ని పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా కూరల్లో పులుసుల్లో వాడుకోవచ్చు. అలాగే ఎండిన మామిడి ముక్కను అలాగే ఉంచుకుని కూడా వేడి నీళ్ళలో వేసి నానపెట్టి పిసికి చింతపండు గుజ్జులే పులుసుల్లో కూడా పోసుకోవచ్చు. మామిడికాయలా ఉపయోగపడుతుంది. ఇది నాలుగవ మార్పు చింతపండుకి. ఐదవ మార్పు ఏమిటంటే పులుపు కొరకు టమోటాలు వాడుకోవచ్చు. మనకి సంవత్సరం పొడుగునా దొరుకుతాయి. హైబ్రిడ్ వెరైటీ కంటే నాటు టమోటాలు గుండ్రంగా ఎర్రగా ఉంటాయి. ఇందులో మంచి పులుపు ఉంటుంది. ఈ నాటు టమోటాలని ప్రతినిత్యం వంటల్లో వాడుకుంటే చక్కటి పులుపుకి పరిష్కార మార్గం అని చెప్పొచ్చు. ఆరవ ప్రత్యామ్నాయం చూస్తే నిమ్మరసం ఎంతైనా వాడుకోవచ్చు. ఇది సంవత్సరం పొడుగున అందుబాటులో ఉండే పులుపు ఈ నిమ్మరసం. కానీ ప్రతినిత్యం భోజనం తినేటప్పుడు పిండుకోవచ్చు పులుపు కొరకు. వండుకునేటప్పుడు కూడా కూరల్లో పిండుకున్నా అది చేదు రావటం కానీ ఆ సమస్య ఏమి ఉండదు. అలా కూడా మనం ఎంతైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ రకమైన పులుపుల్లో మనం ఆరు చెప్పుకున్నాం. చింతపండు బదులుగా ఏడవది వాక్కాయ పులుపు, దబ్బకాయ రసం కూడా వాడుకోవచ్చు. అన్ని ప్రాంతాల్లో వాక్కాయ అంటే తెలీదు, దొరకపోవచ్చు. కానీ కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న సైజు కాయలు ఉంటాయి. అవి వేసుకుంటే ఏ పులుపు వాడకుండా చక్కటి రుచి వస్తుంది. అవి దొరికిన వారు వేసుకోవచ్చు. దబ్బకాయ అంటే బత్తాయి కంటే పెద్ద సైజు కాయలు ఉంటాయి. ఇవి కూడా కొన్ని ప్రాంతాల్లో అందుబాటులో ఉంటాయి. ఆ రసముని ఈ పులిహోరలు చేసుకోవడానికి, కొంచెం పులుసులకు కానీ కొన్ని కూరలకి ఆకుకూరలకు కూడా వాడుకోవచ్చు. ఇట్లా ఏడు రకాల పులుపులకి మనం మార్గం తెలుసుకోగలిగాం. ఒక్క చింతపండు మానమంటున్నాం, దాని బదులుగా ఏడు ఎనిమిది రకాల పులుపుని వంటల్లో వేసుకోమంటున్నాం. చెప్పండి, ఆరోగ్యానికి అది చెడు, ఇవి మంచి. ఏడింటిని వాడుకుంటూ ఒక్కదాన్ని వదలటం సాధ్యం కాదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమన్నా తప్ప ఇది? నష్టం ఉంది, మానండి. లాభం ఉంది, వీటిని వేసుకోండి. అందుకని మనకి ప్రతిరోజు మనం వండుకునే వంటల్లో ఇలాంటి చిన్న చిన్న మార్పులతో ఎంతో మంచి ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవచ్చు. ఖర్చు లేదు, లాభం ఉంది. మన ఇంట్లో మనం ఉండే మనం బాగుపడే మార్గాలు ఇవి. కానీ ఇలాంటి మార్పులకి స్త్రీలు కాస్త సహకరిస్తే కుటుంబం ఎంతో బాగుంటుంది. కానీ చింతపండు బదులుగా మనం తెలుసుకున్న ప్రత్యామ్నాయ రుచులు ఇవి, దానివల్ల నష్టం, వీటి వల్ల లాభం గురించి ఆలోచన చేశాం. ఇప్పుడు రెండు రుచుల యొక్క నష్టాల గురించి మనం తెలుసుకోగలిగాం. ఏడు రుచుల్లో రెండయ్యాయి. ఇక మూడవ రుచి గురించి ఆలోచించేద్దాం. తీపి. తీపి అంటే మనందరికీ గుర్తొచ్చేవి పంచదార, బెల్లం. ఈ పంచదార బెల్లం తయారు చేయడానికి కావలసింది చెరుకు. చెరుకు గెడల్ని మీరు ఎన్ని తిన్నా నష్టం లేదు, చెరుకు రసాన్ని ఎంత త్రాగినా నష్టం లేదు. కానీ చెరుకు నుంచి తీసిన పంచదార బెల్లాన్ని మాత్రం తీసుకుంటే నష్టం ఉంటుంది. ఏమిటండి చెరుకు హాని లేదు, పంచదార బెల్లం నష్టం అంటే? చెరుకు ప్రకృతి సిద్ధమైంది, పంచదార బెల్లాలు వచ్చేసరికి మన హస్తం పడింది. మనిషి హస్తం పడింది అంటే ఇక నాశనం, నష్టం మొదలవుతుంది. కొన్ని దేశాల వారైతే ప్రతినిత్యం ఒకటి రెండు చెరుకుగడలు తింటారట. ఆ దేశంలో సర్వే చేయగా వంద సంవత్సరాల్లో వారికి ఎప్పుడు పుచ్చటం కానీ పన్ను ఓడటం కానీ అసలు జరగదట. చెరుకులో ఉండే పిప్పి పళ్ళను బాగా క్లీన్ చేస్తుంది. ఇప్పుడు కూడా నమిలేసరికి చిగుళ్ళు గట్టిపడి మంచి స్ట్రాంగ్గా దంతాలు ఉంటాయి. కానీ అలాంటి స్ట్రాంగ్ దంతాలను పంచదార బెల్లం పాడు చేస్తాయి. పంచదార బెల్లం తీపికి మనం వాడుకుంటున్నాం. పంచదార బెల్లం వాడటం వల్ల నష్టాలేమిటి ముందు తెలుసుకుందాం. అది ఎందుకు వాడకూడదో మీకు అర్థమవుతుంది. పంచదార బెల్లం బదులుగా మనం తీపి కొరకు ఏం వేసుకుంటే రుచి వస్తుందో దానికి ప్రత్యామ్నాయం కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా పంచదార బెల్లం వల్ల నష్టం గురించి చూద్దాం.
చెరుకు రసాన్ని తీసి ఒక పెద్ద బాండీలో పోసి మరిగిస్తే సుమారు ఆరు గంటలు ఏడు గంటల పాటు బెల్లంగా గడ్డకడుతుంది. చెరుకు రసాన్ని ఆరు గంటలు మరిగించేసరికి ఆ గడ్డ నల్లగా ఉంటుంది. పూర్వం రోజుల్లో బెల్లం నల్లగా ఉండేది, కానీ ఈ రోజుల్లో బెల్లం తెల్లగా ఉంటుంది. మరి బెల్లం నల్లగా ఉంటే స్వీట్లు రుచిగా, ఆకారం మరీ నల్లగా ఉంటే బాగోదు కదండి. అందుకని బెల్లం తెల్లగా ఉండటం కొరకు రంగు వేస్తున్నారు. ఆ రంగు వల్ల అనేక రకాల నష్టాలు ఉంటాయి. రకరకాల ప్రిజర్వేటివ్స్ బెల్లం తయారీలో వాడతారు. కలరింగ్ ఏజెంట్స్, ప్రిజర్వేటివ్స్, ప్రాసెసింగ్ చేసేటప్పుడు కొన్ని రకాల గమ్స్ లాంటివి వాడతారు. బెల్లాన్ని తినేటప్పుడు మనకి హాని కలిగిస్తుంటాయి బెల్లంలో ఇవన్నీ వాడబట్టి. అంచేత మనం బెల్లం వాడితే సమస్యలు వస్తాయి. ఈ బెల్లం కంటే మహాచెడని చెప్పొచ్చు పంచదార. నల్లటి చెరుకు రసం తెల్లటి పంచదారగా ఎలా వస్తుంది ఒకసారి ఆలోచన చేయండి. చెరుకుని షుగర్ ఫ్యాక్టరీలో పడేస్తే చివరకు పంచదార బస్తా బయటికి రావడానికి పదిహేడు పద్దెనిమిది గంటల సమయం తీసుకుంటుంది. ఎంత ప్రాసెస్ చేస్తే నల్లటి చెరుకు రసం తెల్లటి పంచదారగా బయటకు వస్తున్నది ఒక్కసారి ఆలోచన చేయండి. నల్లటి చెరుకు రసం తెల్లటి పంచదారగా మారాలంటే ఒక కలరింగ్ ఏజెంట్ వేయాలి. ఈ పంచదార పలుకులు పలుకులుగా క్రిస్టల్స్గా రావాలంటే క్రిస్టలింగ్ ఏజెంట్స్ కొన్ని వాడాల్సి ఉంటుంది. ఈ పంచదార పలుకులు నీళ్ళల్లో వేసిన వెంటనే కరగాలి అంటే కొన్ని సాల్యుబుల్ ఏజెంట్స్ వాడాలి. ఇన్ని రకాల కెమికల్స్ వాడినందుకు మరి పంచదార మరి మందుల వాసన రాకుండా ఉండటం కోసం కొన్ని స్వీటనింగ్ ఏజెంట్స్ వాడతారు. అలాగే పంచదార తేమ కరిగిపోకుండా రక్షణకు కొంత, ఎండ నుంచి రక్షణ కొంత, నిలవ ఉండటానికి ప్రిజర్వేటివ్స్, ఇన్ని రకాలు కలిస్తే మనకి తెల్లగా పలుకులు పలుకులుగా పంచదార బయటకు వస్తుంది. మరి ఇవన్నీ మనకు కావాలా? తీపి కొరకు మనం పంచదార వాడుతున్నాం, ఆ తీపిలో ఇవన్నీ దాగున్నాయి. అందుకనే పంచదారను ఇన్ని రకాల మందులు కలిపి తయారు చేస్తారు కాబట్టి అందరూ వినుంటారు ఈ మాట, స్లో పాయిజన్, వైట్ పాయిజన్, ఇంకొంతమంది స్వీట్ పాయిజన్ అని కూడా అంటుంటారు. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. కానీ ప్రతి ఇంట్లో ఇవన్నీ తెలిసినప్పటికీ పంచదార నెలకి మూడు కేజీలు, ఐదు కేజీలు, ఏడు కేజీల వరకు వాడుతూనే ఉంటారు. మరి ఈ పంచదారని ఇట్లా వాడబట్టి ఎంత నష్టం ఉంటుంది, ఏమి నష్టం ఉంటుంది తెలుసుకుందాం.
బెల్లానికంటే పంచదార ఎక్కువ నష్టం అని చెప్పవచ్చు. ఒక్కొక్క నష్టాన్ని చూద్దాం. పంచదార వాడబట్టి మొదటి నష్టం చూస్తే నోట్లో ఉన్న దంతాలు ఎంతో గట్టివి. శరీరంలో అన్ని అవయవాల కంటే మహా స్ట్రాంగ్ దంతాలని చెప్పచ్చు. మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే లోపల సుమారుగా ఒక నలభై నుంచి యాభై టన్నుల ఆహారాన్ని నములుతాడని కొన్ని అంచనాలు చెప్తున్నాయి. నలభై యాభై టన్నుల ఆహారాన్ని నమిలినా పన్ను అరగదు, సైజు తగ్గదు, కదలదు. అంతగట్టి దంతం పంచదార నిత్యం స్వీట్ల రూపంలో కానీ ఏదన్నా చిరుతిళ్ళ రూపంలో వాడేవారికి దంతాలు పుచ్చిపోతాయి, కదిలిపోతాయి, ఊడిపోతాయి. ఈ రోజుల్లో చూడండి, చిన్న సైజు పిల్లలకు కూడా అన్ని దంతాల సమస్యలే. మరి దీనికి కారణం చూస్తే పంచదారలో ఉండే తీపిదనం, అందులో ఉండే కెమికల్స్ అవన్నీ మనం తినే స్వీట్స్ రూపంలో లోపలికి వెళ్ళినప్పుడు అవన్నీ పళ్ళ సందుల్లో పేరుకుని నిలవ ఉంటాయి. రకరకాలుగా బ్యాక్టీరియాలు పళ్ళ సందుల్లో హాని కలిగించేవి చేరి వాటిని తింటూ బాగా డెవలప్ అయి బ్యాక్టీరియల్ గ్రోత్ అభివృద్ధి అవుతుంది. నిదానంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పళ్ళ సందుల్లో వచ్చి పళ్ళు కదిలేటట్టు పుచ్చేటట్టు చేస్తుంటాయి. మన పూర్వీకుల్లో పళ్ళు ఊడటం, కదలటం అనే సమస్యలు చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఈ బాగా నాగరికత పెరిగిన దగ్గర నుండి విపరీతంగా కదిలిపోవటం, ఊడిపోవటం, పుచ్చిపోవటం అనేది జరుగుతూ ఉంది. శాస్త్రవేత్తలు ఒక ప్రాక్టికల్గా ఎగ్జాంపుల్ని రీసెర్చ్ చేసి చెప్పిన విషయం చూద్దాం. ఇక్కడ ఒక గ్లాసుడు చెరుకు రసాన్ని తీసుకున్నారు. ఒక గ్లాసుడు పంచదారకు నీళ్లు కలిపి పానకంలాగా చేసి ఉంచారు. ఈ రెండు గ్లాసుల్లో పీకిన దంతాలను వేసి ఉంచారట. పదిహేను ఇరవై రోజులు అలా దంతాలు ఉంచేసరికి పంచదారలో వేసిన దంతాలు డీకాల్సినేట్ అయి ఎనామిల్ లైనింగ్ దెబ్బతినిపోయి పంటి యొక్క సైజులో మార్పు వచ్చిందట, షేపులో మార్పు వచ్చిందట. అదే చెరుకు రసంలో వేసిన దంతాలు అదే విధంగా చెక్కు చెదరకుండా ఉన్నాయని ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది. చూడండి, పంచదార ఎంత హాని చేస్తుంది.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.